తొమ్మిది భక్తి మార్గాల ద్వారా శ్రీహరిని నమ్ముకొని ఉత్తముడుగా ఉండడమే మంచిది అని ప్రహ్లాదుడు తన తండ్రికి చెబుతున్న సందర్భములోని ఈ పద్యము 7వ స్కందము నుండి గ్రహింపబడినది.
తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో ఎరుకయున్ సంకీర్తనల్ చింతనంబను ఈ తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మున్ హరిన్నమ్మి సజ్జనుడై ఉండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైత్యోత్తమా.
భావం: దైత్య చక్రవర్తి, సఖ్యం, శ్రవణం, దాస్యం, వందనం, అర్చనం, సేవనం, ఆత్మనివేదనం, కీర్తనం, చింతనం అని భక్తి మార్గాలు మొత్తం 9. ఈ భక్తి మార్గాలను మనస్సు చేత, మాట చేత, క్రియ చేత ఒకే విధంగా నెరవేరుస్తూ లోకనాయకుడైన ఆ శ్రీహరిని నమ్ముకొని మానవుడు ఉత్తముడుగా ఉండడం మంచిది. ఇది తప్ప మరొక సత్యం నాకు కనిపించలేదు. అర్థాలు: దైత్య ప్లస్ ఉత్తమ రాక్షస శ్రేష్ఠ, తను శరీరము, హృత్ మనసు, భాషలన్ మాటల ద్వారా, సఖ్యమున్ చెలిమి, శ్రవణమున్ వినుటయు, దాసత్వమున్ సేవించుటయు, వందన నమస్కరించుటయు, అర్చనముల్ పూజించుటయు, సేవయున్ పరిచర్యలు చేయుట, ఆత్మలోన్ మనసునందు, ఎరుకయున్ తెలివిడి, సంకీర్తనముల్ కీర్తనలు పాడుట, చింతనంబు ప్లస్ అను ధ్యానము అనిడి ఈ తొమ్మిది రకాల భక్తి మార్గములన్ భక్తి విధానములతో సర్వాత్మున్ సర్వస్వరూపుడైన నారాయణుని సజ్జనుడు ప్లస్ I సాధు స్వభావి అయి భద్రము ప్లస్ అంచున్ శ్రేయము అనుచు సత్యంబు నిజముగా తలతున్ భావించెదను.
తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో ఎరుకయున్ సంకీర్తనల్ చింతనంబను ఈ తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మున్ హరిన్నమ్మి సజ్జనుడై ఉండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైత్యోత్తమా.